వెల్కమ్ టు బీఆర్కే న్యూస్ సో జనరల్గా బరువు ఎక్కువగా ఉంటే రకరకాల అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్తూ ఉంటారు అసలు ఎందుకు బరువు అనేది ఎక్కువగా పెరుగుతాము సో వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సో ఈజీగా బరువు తగ్గే ఛాన్స్ ఏదైనా ఉందా సో దానికోసం ప్రత్యేకమైన డైట్స్ ఏమైనా ఉన్నాయా మరి బరువు ఎక్కువగా ఉన్న ఆడవారిలో ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి పూర్తి వివరాలు తెలుసుకుందాం మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ క్లినికల్ డైటీషియన్ కిరణ్ గారు ఫ్రమ్ రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్ డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే మ్యామ్ జనరల్గానే ఇప్పుడు ఆడవారు అంటే బరువు పెరుగుతారు ఆఫ్టర్ డెలివరీ పెరుగుతారు లేదా పీసీఓడి పీసీఓసి ఇలా రకరకాల హార్మోన్ ఇష్యూస్ ఉన్నా పెరుగుతారు ఏదైనా బరువు పెరగడం అనేది మనం ఆడవారిలోనే ఎక్కువగా చూస్తామని చెప్తూ ఉంటారు అవును అయితే బరువు పెరగడానికి అసలు ఆడవారిలో ప్రధానమైన కారణాలు ఏంటి బరువు ఎక్కువగా ఉంటే మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి బరువు హెల్దీగా బరువు మెయింటైన్ చేయాలంటే ఏం చేయాలి సో యాజ్ మీరు అన్నట్టు ఉమెన్ ఆర్ మోర్ ప్రోన్ టు ఓవర్ వెయిట్ ఆర్ ఒబీసిటీ లైక్ పోస్ట్ ప్రెగ్నెన్సీ అవ్వచ్చు లేదా పీసీఓడి వల్ల ఆర్ వేరియస్ గైనిక్ ఇష్యూస్ వల్ల దర్ ఇస్ అ హై ఛాన్స్ ఆఫ్ పుటింగ్ ఆన్ వెయిట్ సో హౌ క్యాన్ వీ ప్రివెంట్ దట్ అనేది దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ సింపుల్ చేంజెస్ ఇన్ ద డైట్ క్యాన్ యాక్చువల్లీ హెల్ప్ అస్ ఇన్ ప్రివెంటింగ్ ఓవర్ వెయిట్ ఆర్ ఒబీసిటీ ఓకే సో ఓవర్ వెయిట్ అండ్ ఒబిసిటీ ఉన్న వుమెన్ ఇవాళ రేపు ఏం చేస్తున్నారు దే ఆర్ గోయింగ్ టు స్లిమ్మింగ్ సెంటర్స్ ఆర్ దే వాంట్ ఫాస్ట్ వెయిట్ లాస్ ఎనీథింగ్ విచ్ కమ్స్ ఫాస్ట్ గోస్ అవే వెరీ క్విక్లీ అది మీరు గుర్తుపెట్టుకోవాలి దెర్ ఆర్ సో మెనీ బోగస్ స్లిమ్మింగ్ సెంటర్స్ హు ఆర్ ప్రామిసింగ్ Uh, all sorts of nonsense and they're mm. saying within 30 days you will lose uh, 20 kgs, 10 kgs and a big number of weight mm. loss within a short span of time. Mm. how do you think that will happen? and they're, mm. they're putting some machines mm. on the body and they're jiggling the body, mm. which is very dangerous. Uh -huh. and body loan, fat karaga dandi, body loan, protein, mazila potundi, mm. danvalla, which is more dangerous. Mm. future loan, valaku, kidney problem, such chance, there is a very high chance. Mm. సో నెవర్ గో టు సచ్ షార్ట్ కట్ ఫార్ములాస్ అంటే ఎనీథింగ్ విచ్ కమ్స్ ఫాస్ట్ అవే ఫాస్ట్ అలాంటి సెంటర్స్ లో మనం రెండు మూడు కూడా చూసాం ఎగ్జాక్ట్లీ అది తెలిసి కూడా వై డ్ పీపుల్ గోదేర్ ఎనీథింగ్ ఇఫ్ యూ వాంటెడ్ ఫర్ అ లాంగ్ టర్మ్ ఇన్ అదియర్ మేనర్ అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వన్ అవర్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ మ్యాండేటరీ అందరికీ తెలుసు మనం చిన్నప్పటి నుంచి చదువుతున్నాం ఎక్సర్సైజ్ ival repay mouth in sedentary lifestyles. Mm. There, because of sedentary lifestyles, no time, entrepreneur. that is a very wrong uh, thing. how can you say no time? Mm. everybody is blessed with 24 hours. one hour can't you dedicate for yourself for physical activity. Mm. it could be anything, running, jogging, cycling, swimming, dance, mm. any kind of flexibility exercise until where you are moving more. Mm. and sleep pattern, go to right gounder. it should be like for 8 hours of uh, sleep activity. అండ్ ఫుడ్ ప్యాటర్న్ ఆల్సో మ్యాటర్స్ అ లాట్ ఇప్పుడు మనం జనరలీ ఏమంటాం దాల్ చావల్ అని అంటాం సో వాట్ వాట్ డూ బీ యాక్చువలీ డూ దాల్ చావల్ లో ఇక్కడ రివర్స్లో ఉంది మన సౌత్ ఇండియాలో చూస్తే ఇట్ ఈస్ మోర్ ఆఫ్ చావల్ దాల్ అంటే రైస్ ఎక్కువగా ఉంది దాల్ క్వాంటిటీ ఇట్ ఈస్ వెరీ లెస్ సో దట్ ఈస్ ద ఐరనీ సో హౌ మచ్ ఆర్ యూ ఈటింగ్ అండ్ యువర్ మీల్ టైమింగ్స్ లైక్ ఎర్లీ మార్నింగ్ టు బెడ్ టైమ్ వాట్ ఆర్ యువర్ డంపింగ్ ఇన్ సైడ్ యువర్ బాడీ మనకు ఆకలి అవ్వగానే ఏం చేస్తాం యు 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 గ్రాబ్ అ చిప్స్ ప్యాకెట్ ఆర్ సమ్ చాక్లెట్ సమ్ కైండ్ ఆఫ్ జంక్ కదా ఎనీథింగ్ విచ్ ఇస్ డీప్ ఫ్రైడ్ తినేస్తున్నాం సో ఎనీథింగ్ విచ్ ఇస్ డీప్ ఫ్రైడ్ ఎనీథింగ్ విచ్ ఇస్ హై ఇన్ ఫ్యాట్ హై ఇన్ షుగర్ హై ఇన్ సాల్ట్ షుడ్ బి మినిమైజ్డ్ అంటున్నాను ఎవరికైతే రెగ్యులర్గా అలవాటు ఉందో బయట తినడానికి ఆర్ ఇంకోటి ఇవాళ రేపు లైక్ Everything is so quick. Hmm. And the uh, hmm. AI generation lo, right? Hmm. In this AI um, tech savvy world though, everything is available on our fingertips. If hmm. we food delivery apps, choose them. Just click chest, manakata pillar, they are ordering food from outside. Hmm. So that, that has, has hana to hana be minimized. And varieties mali. Hmm. So when we are ordering outside also, what are we eating? That should be a million dollar question. Hmm. And how much are you eating? అండ్ రెగ్యులర్లీ ఆర్ యూ ఈటింగ్ అవుట్ సైడ్ ఆర్ నాట్ అనేది దట్ ఈస్ ఇంపార్టెంట్ అది మీరు ఆలోచించుకోవాలి ఇంకోటి ఇప్పుడు ఎవ్వరు కూడా వన్ డేలో వెయిట్ దిగరు అండ్ వన్ డేలో వెయిట్ పుట్ ఆన్ అవ్వరు ఇట్ ఈస్ ఆల్ అబౌట్ డిసిప్లిన్ అండ్ కన్సిస్టెన్సీ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక మీకు ఒక వెజిటబుల్ సాలాడ్ ఇచ్చి కమాన్ ఈనావు అని అంటే నెక్స్ట్ డే కల్లా యూ వాంట్ లూజ్ వెయిట్ రైట్ ఇప్పుడు నేను ఒక డోనట్ ఆర్ ఒక పేస్ట్రీ ఇచ్చి కమాన్ ఈట్ దిస్ అంటే తినగానే యూ వాంట్ పుట్ ఆన్ వెయిట్ సో ఎవ్రీ డే వాట్ ఆర్ యూ ఈటింగ్ రోజు మీరు తినేది దట్ దట్ విల్ గెట్ డెపాజిటెడ్ ఇన్ అవర్ బాడీ లైక్ అ ఫిక్స్డ్ డెపాజిట్ ఇప్పుడు మన ఎఫ్డీస్ ఎలా అయితే మనం పెట్టేస్తామో అట్లా మన బాడీ ఫ్యాట్ కూడా ఫిక్స్డ్ డెపాజిట్ లాగా వాట్ ఎవర్ వీఆర్ ఈటింగ్ గెట్స్ స్టోర్డ్ అండ్ నోబడి విల్ పుట్ ఆన్ వెయిట్ సో ఈజిలీ every day what are you doing are you drinking are you smoking are you eating outside how much are you eating mm. rice and the dinner. asal fruit sunnaya may diet low mm. vegetable sunnaya salad sunnaya soup sunnaya healthy drink sunnaya water honi. unda mm -hmm. nothing is there mm. but they want weight loss how mm. is that possible chapandi so it has to be a good healthy balanced diet good sleep pattern and Exercise is mandatory. Mm. So it's like a holistic approach. Manamuttam lifestyle definitely we will lose weight. Coming to PCOD, very uh, commonly I see this problem in so many young adolescent mm. girls under mm. teenagers, they come to me who are 80 kgs, 90 kgs, 75 kgs. They are just 14-15 years. Mm. But put on they are saying irregular periods. Why mm. is it irregular? Because of main thing is faulty dietary habits and peer pressure. And friends' influence and celebrity endorsements. endorsements, TV advertisements, celebrities need to say, oh, we want to look like that, so we'll eat like that. Now mm. many celebrities cola beverages endorse chest chips ni, chocolates ni, all junk food. But do you think they will eat and drink mm. that? No. no? Mm. They're doing that for commercial purpose, for food marketing business. Oh, no, no. But unfortunately, children are getting influenced with that. Coming to women losing weight post pregnancy, that is definitely a challenging thing. But as the woman is breastfeeding, hmm. a lactation phase, lo the woman couldna, a mother nutrition and the child ki well to hmm. the. So the woman's nutritional status should be strong. But with regular exercise and with a good balanced diet, hmm. definitely she can lose weight. Hmm. But that discipline an undali. Yes. And the fast weight loss unda do, gradually weight. Mm -hmm. Usually when I give diet plans to people, I will tell them in one month you might lose five to six kgs. But perfect ga mm. It no pain, no gain and pain lekunda we want to lose weight. Andi, that does it happen. Mm. All these bogus slimming centres, mm. machines, si, walu, mm. they will uh, take a lot of money mm. and they will cost your life. ఫ్యూచర్లో డెఫినెట్లీ యూ విల్ హ్యావ్ కిడ్నీ అండ్ లివర్ బట్ ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా ఎంత అవేర్నెస్ ఇచ్చినా కానీ అలాంటి మంచి మంచి అట్రాక్టివ్ వీడియోస్ కోసము అవి విన చెప్పగానే విని వెళ్ళడము రకరకాల అంటే ఇప్పుడు సెలబ్రిటీస్ కూడా దాన్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తూ ఉంటారు అలాంటి సెంటర్స్ని సో డెఫినెట్గా అటువైపే వెళ్తూ ఉంటారు ఎప్పుడో వస్తుంది ఇంకా హెల్త్ ఇష్యూ అనేది చాలా లైట్ తీసుకుంటూ ఉన్నారు ఇప్పుడు ఇప్పుడు మ్యారేజ్ ఉంది వెయిట్ తగ్గాలి ఒక నాలుగు కేజీలు అంటే ఖచ్చితంగా అంటే దట్ ఇస్ అ వెరీ డేంజరస్ థింగ్ అలాంటి వాటికి వెళ్తే ఫ్యూచర్ లో వాళ్ళకి ఫర్టిలిటీ ఇష్యూస్ వచ్చే అవకాశం అవకాశం కూడా ఎక్కువగా ఉంది దర్ ఇస్ హై ఛాన్స్ ఫర్ ఫర్టిలిటీ ఇష్యూస్ మళ్ళీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తాం అనుకున్నా ఆర్ ఫర్ ఎనీథింగ్ దే మైట్ ఫేస్ లాట్ ఆఫ్ ఇష్యూస్ లాట్ ఆఫ్ హెల్త్ ఇష్యూస్ ఆర్ రిలేటెడ్ అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఉన్నాయి సో వై యూ వాంట్ వాట్ చూస్ ద రిస్కీ పాత్ చూస్ హార్డ్ బట్ డెఫినెట్లీ యుల్ ఎక్సలెంట్ రిజల్ట్స్ అవును ఇప్పుడు నేను ఒకరికి వెయిట్ లాస్ డైట్ చార్ట్ ఇచ్చినప్పుడు ఐ విల్ ఎన్షోర్ ఓన్లీ ద ఎక్సెస్ ఫ్యాట్ ఇస్ లాస్డ్ నాట్ యువర్ మజిల్ నాట్ యువర్ వాటర్ మజిల్ లాస్ ఎప్పుడు అవ్వద్దు దట్ ఈస్ ద మోస్ట్ డేంజరస్ థింగ్ ప్రోటీన్ అనేది లాస్ అవ్వద్దు బాడీలో ఓన్లీ ద ఫ్యాట్ షుడ్ బి లాస్ట్ అంటే బరువు బాగానే పెరిగి ఉన్నారు హైట్ తగ్గ వెయిట్ ఎక్కువగా ఉన్నారు అన్నప్పుడు ఏదైనా ఇది ఇది కట్ చేయండి మీ మీల్స్లో ఇవి తగ్గించండి మీ ప్లేట్ మీల్ ఇలా ఉండాలి అంటే ఏముంటుంది మ్యామ్ ర్యాండమ్గా సో కమింగ్ టు ద డైటరీ గైడ్ లైన్స్ ఫర్ ఇండియన్స్ మన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ ఇండియన్ కౌన్సిల్ ఆఫ్ మెడికల్ రీసెర్చ్ వాళ్ళు రీసెంట్లీ దే హ్యావ్ రిలీజ్డ్ డైటరీ లైన్స్ ఫర్ ఇండియన్స్ సో అందులో మై ప్లేట్ ఫార్ ద డే అని ఉంటుంది సో ఆ మై ప్లేట్ ఫార్ ద డే Half of the plate mm. should be with your fruits and vegetables. Mm. And colorful fruits and vegetables. Manako, for example, we have seven colours in a rainbow. Generally, I promote the rainbow diet. Mm. And the seven colours in a rainbow seven different colored fruits, mm. seven different coloured vegetables so on a daily basis. weekly keep changing. Mm. Add more of variety in your diet. And mm. say no to HFSS foods. HFSS is high fat, high sugar, and high salt high fat endulo manaku all your puris mirchi bhaji, your bondas your samosas your kachoris your bakery products are all very high in fat mm. so avi manam minimize cheyali high salt all your chips sodium content chips packets crackers chocolates, chocolates are very rich in sodium papads pickles all these are high sodium uh, content of food so that has to be minimized High sugary foods under your cakes, your chocolates, your candies, your pastries, your donuts, all these should be minimized. When you are cutting down on these foods, high fat, high salt, and high sugar foods, then definitely there is a high chance of you know losing weight in a healthy way. Yes. And eat more of vegetables. Limit the content of rice. And coming to your oil and ghee intake also should be minimized. Your sugar intake also should be minimized. Chalamandi, they have five to six cups of coffee. సో ఐ టెల్ దాంట్ కట్ డౌన్ టు కట్ డౌన్ టు వన్ రైట్ ఇప్పుడు మనం కాఫీ తాగిన ప్రతిసారి వీ డ్ షుగర్ టు ఇట్ వీ డోంట్ వాంట్ ఇట్ టు బీ బ్లాండ్ రైట్ సో హౌ మెనీ టైమ్స్ ఆర్ యుడింగ్ షుగర్ షుగర్ ఈస్ అగైన్ వన్ ఆఫ్ ద మెయిన్ కల్పరెట్ సో షుగర్ సాల్ట్ ఆయిల్ అండ్ గీ షుడ్ బీ మినిమైజ్డ్ కంప్లీట్లీ అవాయిడ్ చేయమని అని చెప్పట్లేదు మినిమైజ్ చేయండి క్వాంటిటీస్ని తగ్గించి మోడరేషన్లో తీసుకోండి అని చెప్తారు వన్ డేలోనో ఒక టెన్ డేస్లో థర్టీ డేస్లోనో వెయిట్ తగ్గాలంటే తగ్గము సో ఎప్పటికీ అది మన మనం హెల్దీ డైట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి హెల్దీ లైఫ్ స్టైల్ కూడా మీరు చెప్పిన పద్ధతులన్నీ పాటించాలి అప్పుడే మనం బరువు పెరగకుండా ఉంటాము సో పెరిగిన బరువు కూడా ఈజీగా తగ్గించుకోకుండా మన డైట్ని ఫాలో అవ్వడం ద్వారా దాన్ని గ్రాడ్యువల్గా తగ్గించుకోవాలి అదే ఖచ్చితమైన రిజల్ట్ అంటే చక్కగా చెప్పారు మ్యామ్ ఫాలో అవ్వాలని కోరుకున్నాం సో ఇలాంటి క్రాష్ డైట్లు సో కొన్ని రోజుల్లోనే తగ్గిస్తామని అక్కడికి వెళ్ళడాలు అలాంటివి చేయకుండా అవేర్నెస్ ఇంకా రావాలని కోరుకున్నాం